మొన్న నాలుగు వందల సీట్లు బీజేపీకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ప్రకటించడాన్ని, అనంత కుమార్ హెగ్డే గారు ప్రకటించడాన్ని మేము దళిత సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈయన ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా అనంతనా అనంత కుమార్ హెగ్డే గారు రాజ్యాంగాన్ని మార్చడానికే మేము వచ్చామని చెప్పేసి గతంలో కూడా ప్రకటించడం జరిగింది. అనంత కుమార్ హెగ్డే గారికి కానీ బీజేపీ శ్రేణులకు కానీ దళితులన్నా అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగం అన్నా ఎందుకంత సులుకనగా చూస్తారో అర్థం కాని పరిస్థితి మరి దాపురిస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఒకటే కాదు, గతంలో కూడా మన ఎంపీ గారు ఎస్ ఎస్సీ రాజ్యాంగాన్ని బరాబరు మారుస్తాం, ఎస్సీ ఎస్టీ కేసులు లొట్టపీస్ కేసులన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి సందర్భం లోపల మా దళిత సంఘాల తరపున అనంత కుమార్ హెగ్డే గారిని బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి బీజేపీకి వత్తాసు పలికే దళిత నాయకులకు మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. సోదరులారా, మరి బీజేపీ అధికారంలోకి వచ్చిన నుంచి యూనివర్సిటీల్లో చదువుతున్నటువంటి పిహెచ్డి చేస్తున్నటువంటి విద్యార్థులకు నీ నెట్ అనే ఒక సాకు చూపించి మరి ఫెలోషిప్ రాకుండా చేస్తూ దళితులను విద్యకు దూరం చేసే కుట్ర చేస్తున్న సంగతి మీకు తెలియదా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ మరి వచ్చే రిజర్వేషన్లను మరి కొల్లగొట్టే పరిస్థితి మీరు గమనిస్తలేరని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ దేశంలో లక్షలాది బ్యాక్లాగ్ పోస్టులు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సంస్థల్లో లక్షలాది బ్యాక్లాగ్ పోస్టు బీజేపీ వచ్చి నుంచి భర్తీ చేయకుండా మరి ఉద్యోగాలకు కూడా దూరం చేసి ఆర్థికంగా ఎదగకుండా చేస్తున్నటువంటి కుట్ర మీరు గమనిస్తలేరని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు దగ్గరుండండి, మేము తప్పు పట్టట్లేదు, బీజేపీకి వత్తాసు పలకండి, తప్పు పట్టట్లేదు. కానీ జాతి శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఏ తప్పు జాతులకు, దళిత జాతులకు ఏదైతే అణగారిన వర్గాలకు అన్యాయం జరుగుతుందో ప్రశ్నించే కాడ ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో తక్షణమే అనంత కుమార్ హెగ్డే గారు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే రాబోయే రోజుల్లో బీజేపీకి వచ్చే ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనను వెంటనే బీజేపీ పార్టీ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.